అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఓదార్పు లేని మౌనపు కేరింత ఎనిమిదవ భాగం. అరుణ విహారీతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా అటువైపు నుండి పెద్ద శబ్దం వినపడింది. ఫోన్ కూడా డిస్కనెక్ట్ అవ్వటంతో విహారీ అని గట్టిగా అరుస్తూ సోఫాలో నుండి లేచి నిల్చుంది అరుణ. అనన్య షాక్ అవుతూ లేచి అరుణ భుజం మీద చేయి వేసి, ఏమైందంటీ, ఎందుకలా అరుస్తున్నావు అని భయంగా అడిగింది. కొద్దిసేపటి తర్వాత బాగా గాయపడిన స్థితిలో ఉన్న విహారీని ఎవరో హాస్పిటల్లో చేర్పించారు. నిజానికి అతను సరైన దారిలోనే వస్తున్నాడు. ఎదురుగా వస్తున్న పెద్ద ట్రక్కి అప్పటికే బ్రేక్స్ ఫెయిల్ అయ్యి ఉండటంతో విహారీ కారు మీదకి దూసుకొచ్చింది. విహారీ వేగంగా స్పందిస్తూ కార్ని పక్కకి తిప్పాడు. అప్పటికే ట్రక్ ముందు భాగం కారు వెనక భాగాన్ని బలంగా ఢీకొట్టింది. కారు రెండుసార్లు పల్టీ కొడుతూ రోడ్డు మీద నుండి పక్కనే ఉన్న మైదానంలోకి వెళ్ళిపోయింది. విహారీ కారులోనే ఇరుక్కుపోయాడు. బలమైన గాయాలు తగలటంతో స్పృహ తప్పి పడిపోయాడు. అరుణ ఇంకా అనన్య హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వచ్చారు. డాక్టర్ని చూడగానే వేగంగా వెళ్ళి, నేను విహారీ తల్లిని, ఇప్పుడు నా కొడుక్కి ఎలా ఉంది అని భయంగా అడిగింది. మేడం, ఆయన పరిస్థితి ఇప్పుడు విషమంగానే ఉంది. తలకి తీవ్రమైన గాయమైంది. ఇప్పుడు ఎమర్జెన్సీ రూమ్లో ఉన్నారు. ఆ మాట వినగానే అరుణ గుండెలో పెద్ద పిడుగు పడినట్టు అనిపించింది. అనన్య నిర్ఘాంతపోయింది. డాక్టర్ వెంటనే ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళారు. అరుణ కాళ్ళు వణుకుతున్నాయి. తన ఒంట్లో శక్తంతా పోయినట్టు శరీరమంతా నిస్సత్తువగా మారిపోయి పక్కనే ఉన్న కుర్చీలో కూలబడింది. అనన్య వెంటనే తేరుకొని ఆమె భుజం మీద చేయి వేసి, ఆంటీ, విహారీకేమీ కాదు, అతను బాగానే ఉంటాడు, మీరు ధైర్యంగా ఉండండి అంటూ మంచినీళ్ళ బాటిల్ తీసుకొచ్చి అరుణ చేతికి అందించింది. విహారీ తలకి లోతైన గాయం కావటంతో అతనికి చాలా రక్తం పోయింది. ఆపరేషన్ జరుగుతోంది. అరుణ ఇంకా అనన్య ఎలాంటి వార్త వినాల్సి వస్తుందోనని భయంగా ఆందోళనగా ఎదురు చూస్తున్నారు. కొంతసేపటికి ఆపరేషన్ పూర్తయింది. థియేటర్లో నుండి డాక్టర్ బయటికొచ్చారు. అరుణ కన్నీళ్లు పెట్టుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి, నా కొడుకు ఎలా ఉన్నాడు, అతను బానే ఉన్నాడా అని అడిగింది. ఆపరేషన్ సక్సెస్ అయింది, మిస్టర్ విహారీకి ప్రమాదం తప్పింది అని చెప్పగానే అరుణాకి అనన్యకి ఉపశమనంగా అనిపించింది. మనసులోనే దేవుడిని తలుచుకుంటూ గట్టిగా నిట్టూర్చింది అరుణ. డాక్టర్ ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఇబ్బందిగా నిల్చుని ఉండటంతో అరుణ, ఏమైంది, ఏదైనా సమస్య అని భయంగా అడిగింది. అనన్య టెన్షన్గా డాక్టర్నే చూస్తుంది. అతని తలకి చాలా తీవ్రమైన గాయమే అయింది. ఆపరేషన్ అయితే చేయగలిగాము, కానీ అది అతని మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో తెలీదు.
అతను స్పృహలోకొస్తే తప్ప ఆరోగ్య స్థితిని అంచనా వేయలేము. ప్రస్తుతానికి అతనికి ఎటువంటి ప్రమాదం లేదు అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయారు. అనన్య ఆమె భుజం మీద చేయి వేసి, ఆంటీ, విహారీకేమీ కాదు కదా అని అంది. అతను నా కొడుకు, ఏమీ కాదు. దేవుడు చల్లగా చూశాడు కాబట్టే ఆపరేషన్ సక్సెస్ అయింది. విహారీకి ఏమీ కాదు. ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ ఓదార్చుకుంటూ ఉండగా ఓ వ్యక్తి అక్కడికొచ్చి అరుణాన్ని చూసి ఏదో సంకేతం ఇచ్చాడు. అనన్యాని అక్కడే విడిచిపెట్టి అతని దగ్గరికి వెళ్ళింది అరుణ. అతను కొన్ని విషయాలు చెప్తూ మొబైల్ ఫోన్లో కొన్ని ఫోటోలు చూపించాడు. అరుణ మొహం కోపంగా మారింది. కళ్ళల్లో ఎరుపు చీర కనిపించింది. లేదు, ఇలా జరగనివ్వను, అలాంటి వాటికి అవకాశమే ఇవ్వను అని అంది. చాలా సమయం తర్వాత సుమారు తెల్లవారబోతుండగా విహారీ స్పృహలోకొచ్చాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతనికి తీవ్రమైన తలనొప్పిగా అనిపించింది. అతను ఎక్కడున్నాడో అర్థం కాక చుట్టూ అయోమయంగా చూశాడు. అరుణ, అనన్య సోఫాలో కూర్చొనున్నారు. స్పృహలోకొచ్చిన విహారీని చూడగానే అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, విహా, దేవుడు నా మొర ఆలకించాడు, నువ్వు కళ్ళు తెరిచావు. స్పృహలోకి ఎప్పుడొస్తావా అని ఎంతగానో ఎదురు చూస్తున్నాము. నువ్వు క్షేమంగా ఉండాలనే దేవుణ్ణి ఎన్నో మొక్కులు మొక్కుకున్నాను అని బాధగా అంటూ ఉండగా విహారీ తల్లి వైపు చూసి, అమ్మా, నేనెందుకు ఇక్కడున్నాను అని ఆశ్చర్యపోతూ అడిగాడు. అరుణ ప్రేమగా అతని తల మీద చేతిని వేసి నిమురుతూ, నీకు యాక్సిడెంట్ అయింది, గాయపడ్డావు. నిన్నెవరో పుణ్యాత్ములు హాస్పిటల్లో చేర్పించారు. ఇప్పుడంతా క్షేమంగానే ఉంది అని చెప్పగానే విహారీ ఆమె వైపు విచిత్రంగా చూశాడు. యాక్సిడెంట్ జరిగిందా? ఎక్కడా? నాకేమీ గుర్తు రావట్లేదేంటి? ఎక్కడి నుండి వస్తున్నాను అని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించాడు విహారీ. అనన్య, అరుణ ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. అనన్య విహారీ వైపు చూసి, బేబీ, నీకు నిజంగా గుర్తు రావట్లేదా అని అంది. విహారీ తల అడ్డంగా ఊపుతూ, లేదు, నాకేమీ గుర్తులేదు, నాకేం జరిగిందో తెలియట్లేదు అని అనగానే అనన్య, నీకిప్పుడే ఆపరేషన్ జరిగింది, ఎక్కువగా ఆలోచించొద్దు, నీ కార్ని ట్రక్ గుద్దేసింది, ఇప్పుడు భయపడాల్సిన పని లేదు, నువ్వు ప్రమాదం నుండి భయపడ్డావు, బాగానే ఉన్నావు, మనం త్వరగానే ఇంటికి వెళ్ళిపోతాము అని చెప్పటంతో అరుణ కూడా అవునన్నట్టు తల ఊపింది. విహారీ కాసేపు ఆలోచించి గట్టిగా నిట్టూర్చి బయటికి చూశాడు. అప్పుడే తెల్లవారుతూ ఉండగా, అమ్మా, టైం ఎంతయింది అని అడిగాడు. అరుణ తన వాచ్లో టైం చూసి ఐదవుతుంది అని చెప్పింది. విహారీ చిన్నగా తల ఊపి, తాతయ్యకి నా యాక్సిడెంట్ గురించి ఏమీ తెలియదు కదా అని అన్నాడు. అతని ప్రశ్న విన్న తర్వాత అనన్య, అరుణ ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. వారి కళ్ళల్లో అయోమయాన్ని గమనించి విహారీ కనుబొమ్మలు పైకెత్తి, ఏమైంది, ఎందుకలా చూస్తున్నారు నా యాక్సిడెంట్ గురించి తాతయ్యకి తెలుసా? తెలియకపోతే చెప్పొద్దు. ఒకవేళ తెలిసిందంటే తట్టుకోలేరు, ఆయన ఆరోగ్యం పాడు చేసుకుంటారు అని అన్నాడు. అరుణ ఆమె వైపు ఆశ్చర్యంగా చూసి, విహారీ ఏం మాట్లాడుతున్నావు? తాతయ్య చనిపోయి నాలుగు సంవత్సరాలవుతుంది తల్లి అనటంతో విహారీ ఆశ్చర్యంగా, ఏంటి తాతయ్య చనిపోవటమేంటి? అదంతా నాకు తెలియకపోవటమేంటి? ఒకసారి ఫోన్ ఇవ్వు అని అనగానే పక్కనే ఉన్న అనన్య అరుణ మొబైల్ తీసుకొచ్చి అతని చేతికిచ్చింది. మొబైల్ ఓపెన్ చేసి టైం, డేట్, సంవత్సరం చూశాడు. అతను సరిగ్గా నాలుగు సంవత్సరాల క్రితం గురించి ఆలోచిస్తున్నాడని అర్థమవ్వగానే షాక్ అయ్యాడు. ఓ గాడ్, ఇదంతా ఏంటి? ఏం జరుగుతుంది? నాకెందుకేమీ గుర్తు రావట్లేదు? ఈ నాలుగు సంవత్సరాలు వెనకబడి ఉన్నానా అంటూ విహారీ విసురుగా మొబైల్ని విసిరేశాడు. అతనికి తలనొప్పిగా అనిపించింది. తలని గట్టిగా పట్టుకొని ఏదో గుర్తు చేసుకోవటానికి ప్రయత్నించాడు. ఆ స్థితిలో ఉన్న విహారీని చూసి అరుణాకి అనన్యకి చాలా భయంగా అనిపించింది. అరుణ కంగారుగా, అను, నువ్విక్కడే ఉండి విహాని చూసుకో, నేను వెళ్ళి డాక్టర్ని కలిసొస్తాను అని చెప్పి డాక్టర్ దగ్గరికి పరిగెత్తింది అరుణ. కాసేపటికి డాక్టర్ అరుణతో కలిసి వేగంగా నడిచొచ్చారు. చూడండి డాక్టర్, నా కొడుకు వింతగా మాట్లాడుతున్నాడు, ఏమైందో అర్థం కావట్లేదు. తల గట్టిగా పట్టుకుని నొప్పి అని అరుస్తున్నాడు. నర్సు కూడా వెనకాలే పరిగెత్తుకుని రావటంతో డాక్టర్ అతనికి నాలుగు ఇంజెక్షన్లు చేశారు. కాసేపటికి విహారీ మనసులో అలజడి తగ్గి విశ్రాంతిగా అనిపించింది. నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. కాసేపటి వరకు ఆ గదిలో ఏం జరిగిందో అర్థం కాలేదు. అనన్య భయపడిపోయింది. డాక్టర్, విహా ఎందుకిలా మాట్లాడుతున్నాడు? ఏమీ సంబంధం లేకుండా దేని గురించో ఎందుకు ఆలోచిస్తున్నాడు? వాళ్ళ తాతగారు చనిపోయి నాలుగు సంవత్సరాలవుతుంది, కానీ బ్రతికున్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు, అలానే మాట్లాడుతున్నాడు. డాక్టర్ చెప్పిందంతా విని ఇద్దరినీ తీసుకొని తన క్యాబిన్లోకి వెళ్ళారు. చూడండి, మీరు చెప్పిన విషయాన్ని బట్టి ఆయన ఆరోగ్య స్థితి చూస్తుంటే పాక్షికంగా జ్ఞాపక శక్తి కోల్పోయారని స్పష్టంగా అర్థమవుతోంది. అది విన్న అరుణ, అనన్య ఇంకా ఆశ్చర్యపోయారు. కానీ డాక్టర్, ఇదెలా సాధ్యమవుతుంది? మా ఇద్దరిని గుర్తుపడుతున్నాడు అని అంది అరుణ. నేను చెప్పింది పార్షియల్ మెమొరీ లాస్ గురించి, మెమొరీ లాస్ గురించి కాదు. ఒకవేళ మెమొరీ లాస్ అయితే అతను మిమ్మల్నే కాదు, తన్ని తానే గుర్తుపట్టేవాడు కాదు. అతని మెదడులో పాక్షికంగా కొన్ని సంవత్సరాలు మందగించాయి. అంటే నాలుగు సంవత్సరాల క్రితం వరకు జరిగినవన్నీ గుర్తుంటాయి. అప్పటి వరకు ఉన్న మనుషులు, పరిస్థితులు, ఆఫీసు పనులు ప్రతిదీ గుర్తుంటుంది. అంటే అతని జీవితంలో కొన్ని సంవత్సరాలని పూర్తిగా మర్చిపోయాడు. నాలుగు సంవత్సరాల క్రితం అతను ఊహించుకుంటున్న రోజున తన తాతయ్య బ్రతికున్నారు. అందుకోసమే అతని గురించి మాట్లాడారు. ఆ తర్వాత అతనికేమీ గుర్తులేదు.
అరుణ ఆందోళనగా, డాక్టర్, అతనికి జ్ఞాపకశక్తి ఎప్పటికైనా తిరిగొస్తుందా అని అడిగింది. డాక్టర్ కాసేపు ఆలోచించి, రావచ్చు, రాకపోనువచ్చు. వచ్చే అవకాశాలు ఉన్నాయని నేను ఖచ్చితంగా చెప్పను. అలాగని అది అసాధ్యమేమీ కాదు. అతని మెదడులో చిన్న భాగం దెబ్బతింది. అందుకనే పాక్షికంగా జ్ఞాపకశక్తిని కోల్పోయాడు. కొన్ని రోజులు కావచ్చు, నెలలు పట్టొచ్చు, సంవత్సరాలు కూడా అవ్వచ్చు. జ్ఞాపకశక్తి ఎప్పుడైనా తిరిగి రావచ్చు. లేదంటే ఈ నాలుగు సంవత్సరాలు అతని జీవితంలో పూర్తిగా మర్చిపోవచ్చు. అతని గతాన్ని గుర్తు చేయటానికి బలవంతం చేయొద్దు. అతని మానసిక పరిస్థితి ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పలేము. ఒత్తిడిని ఎక్కువగా తీసుకొస్తే చెడు జరిగే ప్రమాదమే ఎక్కువగా ఉంది. మెదడు రక్తస్రావంతో బాధపడొచ్చు. డాక్టర్ మాటలు విన్న అరుణ అనన్యాలకి ఎలా స్పందించాలో అర్థం కాలేదు. సతమతమయ్యారు. విహారీ గదికి తిరిగొచ్చారు. అతను ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. అనన్య తన చేతివేళని పెనవేసి విచారంగా, ఆంటీ, విహారీకి ఏం జరిగిందో తెలీదు. ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు, మనం ట్రీట్మెంట్ ఇప్పిద్దాము. జీవితంలో నాలుగు సంవత్సరాలు మర్చిపోయాడంటే మా ఎంగేజ్మెంట్ గురించి కూడా మర్చిపోయి ఉంటాడు. ఇద్దరం ప్రేమించుకున్న విషయాన్ని మర్చిపోయి ఉంటాడు. అతనికేమీ గుర్తులేకపోతే నాతో సన్నిహితంగా ఎలా ఉంటాడు అని అడిగింది. అరుణ అనన్య భుజం మీద చేయివేసి ఓదార్పుగా, నువ్వేమీ బాధపడకు. నువ్వు ఎంగేజ్మెంట్ గురించి బాధపడుతున్నావు, కానీ నా టెన్షన్ అందుకు కాదు. విహారీ నాలుగు సంవత్సరాలు మర్చిపోయాడు అంటే నీతో పరిచయం ఉన్న నాలుగు సంవత్సరాలు మర్చిపోయాడు. కానీ నిన్ను పూర్తిగా మర్చిపోలేదు. ఆ నాలుగు సంవత్సరాలు ఎప్పుడూ జ్ఞాపకం రాకూడదు. అంతా మన మంచికే జరిగింది అంది. అనన్య అరుణ వైపు ఆశ్చర్యంగా చూసింది. ఆంటీ, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అంది. అరుణ ఆమె వైపు చూసి చిన్నగా నవ్వి, నీకన్నీ అర్థమవుతాయి, ప్రస్తుతానికి నాతో రా, నువ్వు తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి అంటూ అరుణ అనన్య చేతిని పట్టుకుని అక్కడి నుండి తీసుకెళ్ళింది. తన జీవితం ఎలాంటి మలుపు తిరగబోతుందో తెలియని విహారీ ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. తన కోసం ఒకరు ఆమె జీవితాన్నంతా పణంగా పెట్టి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని అతనికి తెలీదు. చాలా ఆలస్యమైంది. అవని విహారీ కోసం ఎదురు చూస్తోంది. గోడకున్న గడియారం వైపు చూస్తూ కిటికీలో నుండి బయటకు చూస్తూ ఆందోళన పడుతోంది. కాల్ చెయ్యాలనుకుంది, కానీ విహారీ తన తల్లితో మాట్లాడుతున్నాడేమో అనుకుని వెనకడుగు వేసింది. రాత్రి ముదిరిపోతున్నా సరే తన కంటికి కునుకు రాలేదు. అలసటగా అటూ ఇటూ తిరుగుతూ ఆతృతగా ఎదురు చూస్తూ ఉండగా ఉదయం ఐదు గంటలయింది.
అతని మొబైల్కి చాలాసార్లు కాల్ చేసింది. అది స్విచ్ ఆఫ్ రావటంతో, విహారీ ఇంకా రాలేదు, ఇంట్లో పరిస్థితి మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకునేంత భయంకరంగా ఉందా? తిరిగొస్తానని మాటిచ్చాడు. నా బిడ్డని నన్ను జాగ్రత్తగా చూసుకుంటానన్నాడు. ఆమెని పూర్తిగా మర్చిపోయాడన్న విషయం తెలియని అవని విహారీ గురించే ఆలోచిస్తోంది. మరి కాసేపటికి డోర్ బెల్ రింగ్ అవటంతో విహారీనే వచ్చుంటాడని పరిగెత్తుకుంటూ సంతోషంగా వెళ్ళి తలుపు తెరిచింది. కానీ తలుపు దగ్గర నిలబడిన వ్యక్తిని చూడగానే ఆమె మొహంలో చిరునవ్వు మాయమైంది. విహారీ తల్లి అరుణ, అనన్య కనిపించారు. ఆ ఇద్దరి మొహాల్లో ఆమెని చూడగానే ఎప్పుడూ కనిపించే ద్వేషం, కోపం స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనసంతా బాధగా మారిపోయింది. ఏమీ అర్థం కాని స్థితిలో ఉండగా అరుణ, అనన్య లోపలికొచ్చారు. అరుణ అవని వైపు కోపంగా చూస్తూ, ఏ మమ్మల్ని చూసి అంతగా షాక్ అవుతున్నావే, ఇంకెవరి కోసమైనా ఎదురు చూస్తున్నావా అని వెటకారంగా అంది. అవని ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా తలదించుకుంది. అనన్య ఒకడుగు కోపంగా ముందుకు వేసి, ఆంటీ ఇంకా ఎవరి కోసం ఎదురు చూస్తుంది? విహారీ కోసమే ఎదురు చూస్తుంది. ఆమెకి విడాకులిచ్చిన తర్వాత కూడా సిగ్గు లేకుండా వెనకాల పడింది. తన అందాలతో మాయ చేసి మన నుండి దూరం చెయ్యాలి అనుకుంది. డబ్బు కోసం ఇలాంటి వాళ్ళు ఎలాంటి పనైనా చేస్తారు అని అవని వైపు అసహ్యంగా చూస్తూ అంది. అవనికి బాధగా అనిపించింది. తలెత్తి ఆమె వైపు కోపంగా చూసింది. అనన్య కనుబొమ్మలు ముడిచి, చూశారా ఆంటీ, ఇంకా మహారాణిలా ఎలా ఫీల్ అవుతుందో? ఆమె దగ్గర నుండి నేనేదో లాక్కుంటున్నట్టు చూస్తుంది. కానీ నా నుండే నా విహారీని లాక్కోవడానికి ప్రయత్నించింది. బ్లడీ బీచ్, నీకసలు సిగ్గే లేదా? ఇంత జరిగినా నా ముందు తలెత్తుకుని ఎలా నిలబడుతున్నావు? ఇలాంటి పనికి మాలిన పని చేసే కంటే ఆత్మహత్య చేసుకుంటే బావుండేది అని అంది. అరుణ ఆమె మాటల్ని అంగీకరిస్తూ, ఇలాంటి వాళ్ళకి నీతుండదు, కావలసింది డబ్బు ఒకటే. డబ్బు ఎవరి దగ్గర దొరికితే వాళ్ళ దగ్గరికే వెళ్తారు. సులభంగా డబ్బు సంపాదించాలంటే అందాన్ని ఎరవేయాలి, శరీరాన్ని అమ్ముకోవాలి. జీవితం సుఖమయం అవ్వటం కోసం ఎలాంటి పనైనా చేస్తారు అని ఎన్నో మాటలతో అరుణ ఇంకా అనన్య అవనీని బాధ పెట్టారు, అవమానించారు, చాలా అసభ్యకరంగా మాట్లాడారు. అవి వినటానికి కూడా ఇబ్బందిగా అనిపించింది. అవని భరించలేక వాళ్ళ వైపు కోపంగా చూస్తూ, అసలు మీ ఇద్దరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? విహారీ ఎక్కడా అని ఆవేశంగా అడిగింది. అవని అంత ధైర్యంగా మాట్లాడటంతో అరుణ అహం దెబ్బతిని ఆమె వైపు వేగంగా దూసుకొచ్చి ఆమె చెంప మీద గట్టిగా కొట్టింది. అనన్యకి తృప్తిగా అనిపించింది.
నా కొడుకు పేరెత్తావంటే నీ నాలుక చీల్చేస్తాను. వాడిని నీ ప్రేమలో బంధించి మా కుటుంబంలోకి కోడలిగా రావాలనుకున్నావా? అది ఎప్పటికీ జరగదు. విహారీ వాళ్ళ తాతయ్య నిన్ను ఎందుకు తీసుకొచ్చారో తెలీదు. మాకు జిడ్డులా తగులుకున్నావు. ఆయన మాటని ఎదిరించలేక మేమంతా నోరు మూసుకుని ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు ఆయనే లేరు. నా అనుమతి లేకుండా నువ్వెప్పటికీ ఆ కుటుంబంలోకి రాలేవు. నీకులాంటి వాళ్ళు ఇలాంటి గొప్పింటికి రావాలని ప్రయత్నించకూడదు. వ్యభిచార గృహాలే సరైనవి. ఆమె మాటలతో అవని కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. ఆమె మాట్లాడే ప్రతి మాట ఆమె గుండెలో బాణంలా గుచ్చుకుంటోంది. అవని సహనాన్ని కోల్పోయినట్టు మాటలన్నీ కూడా తీసుకుని, మాట్లాడటం మొదలు పెడితే మీకంటే గొప్పగా మాట్లాడగలను. విహారీకి తల్లివని ఆలోచిస్తున్నాను. అయినా నేను విహారీతోనే మాట్లాడతాను. అతన్ని కలవాలి. ఎక్కడున్నాడు అని అంది. ఆ మాటలకు అరుణ ఇంకా రెచ్చిపోయి అవని మెడ పట్టుకుని ఆ గదిలో నుండి బయటికి తోసేసింది. అనన్య వైపు చూసి సైగ చేయగానే అనన్య బయటకొచ్చి ఇద్దరు బాడీగార్డులని తీసుకొచ్చింది. అవని తన కడుపులోని బిడ్డకి ఎలాంటి హాని జరగకుండా చేతిని అడ్డు పెట్టుకుని శక్తినంతా కూడా తీసుకుని నిల్చుంది. బాడీగార్డ్స్ ఇద్దరి వైపు చూస్తూ అరుణ చెప్పినట్టు చేయండి అని ఆజ్ఞ వేసింది. ఆ ఇద్దరూ దగ్గరికి రాబోతూ ఉండగా ఆగండి అంటూ అవని గట్టిగా అరిచి అరుణ వైపు చూసి, విహారీకి ఇదంతా తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా అని అంది. అరుణ అనన్య వైపు చూసి గట్టిగా నవ్వింది. అనన్య కూడా అనన్య వైపు చూస్తూ ఎగతాళిగా నవ్వింది. నా కొడుకుని మాయ చేసి మా వంశాంకురాన్ని నీ కడుపులో మొయ్యాలని పెద్ద ప్లానే వేశావు. పెళ్లి కాకుండా పిల్లల్ని కంటే దాన్ని అక్రమ సంతానమని అంటారు. అలాంటి సంతానానికి తల్లివైన నిన్ను నా కుటుంబంలోకి ఆ దేవుడు ఎలా రాణిస్తాడు? ఇంకా విహారీ విషయానికొస్తే వాడికి యాక్సిడెంట్ జరిగింది. గతం మర్చిపోయాడు. నాలుగు సంవత్సరాలుగా వాడి జీవితంలో ఏం జరిగిందో ఏమీ గుర్తులేదు. అలాంటిది కొన్ని నెలలుగా ఉన్న నీతో బంధం ఎలా గుర్తుంటుంది? నిన్నెప్పుడో పూర్తిగా మర్చిపోయాడు. నీ గురించి ఆలోచన లేదు, ఎలాంటి పట్టింపు లేదు. అనన్య విహారీల పెళ్ళి ప్రపంచమంతా తెలుస్తుంది. అది నువ్వు చూడటానికి బ్రతుకుంటేగా అంటూ బాడీగార్డ్స్ వైపు చూసి తీసుకెళ్లమన్నట్టు సైగ చేసింది అరుణ. అదంతా విన్న అవనీకి తన జీవితంలో మళ్ళొకసారి ప్రళయం వచ్చినట్టు అనిపించింది. తన గుండెలో అగ్నిపర్వతం పేలి బాధ లావాలా పైకెగిసింది. రాత్రి యాక్సిడెంట్ జరిగిందా? విహారీ నన్ను మర్చిపోయాడా అని తనలో తనే అనుకుంటూ ఉండగా ఓ బాడీగార్డ్ వచ్చి ఆమె రెక్క పట్టుకుని బయటికి లాక్కెళ్ళాడు. అతని చేతిని విదిలించుకుంటూ అవని మళ్ళీ లోపలికి రాబోయింది. మరో బాడీగార్డ్ అడ్డొచ్చి ఆమెని గేటు వైపు లాక్కెళ్ళటానికి ప్రయత్నించాడు. కింద పడిపోయిన అవని బాధగా లేస్తూ, నేను విహారీని కలుస్తాను అంటూ నడుస్తూ బయటికి వెళ్ళబోతూ ఉండగా అనన్య అరుణాని చూసింది. మీకు డబ్బులిచ్చి దండగా, ఒక్కసారి పని చెప్తే చేయడం చేతకాదా అని బాడీగార్డ్స్ వైపు చూస్తూ కోపంగా అరిచింది అరుణ. ఆ ఇద్దరు వేగంగా వచ్చి అవనీని బంధించడానికి ప్రయత్నించారు. అవని వాళ్ళని విడిపించుకొని వెళ్ళిపోబోయింది. ఒకడు అవని జుట్టు పట్టుకొని ఆమె తలని గేటు వైపు కొట్టాడు. నుదురు చిట్లి రక్తం కారుతూ పైకి లేవబోయింది. మరొకడొచ్చి ఆమె కాళ్ళ మీద కర్రతో కొట్టాడు. మోకాళ్ళ మీద కింద పడిపోయింది అవని. కాలితో ఆమె పొట్ట మీద కొట్టబోతూ ఉండగా చేతి నడ్డు పెట్టుకుని పక్కకి తిరిగింది. ఇదంతా చూస్తున్న అనన్యకి చాలా సంతోషంగా అనిపించింది. అరుణ వంకరగా నవ్వుతూ, మనకింకా ఎలాంటి అడ్డు లేదు అని అనన్యతో చెప్పి వెళ్ళిపోదామన్నట్టు తలతోనే సైగ చేసింది. అనన్య కూడా తల ఊపి అరుణ వెనకాలే వెళ్ళిపోయింది. బాడీగార్డ్స్ ఇద్దరు స్పృహ కోల్పోయిన అవనీని కారు డిక్కీలో వేసి సిటీకి చాలా దూరంగా తీసుకెళ్లారు. అవని శరీరం నుండి చాలా రక్తం కారింది. నేలంతా రక్తమయం అవటమే కాకుండా కారు డిక్కీ కూడా రక్తమయమైంది. శ్వాస కూడా తీసుకోకుండా పూర్తిగా స్పృహ కోల్పోయిన అవనీని చూసి అరుణ అనన్య చనిపోయిందని నిర్ధారించుకున్నారు. ఆమె శవాన్ని సిటీకి దూరంగా ఉన్న నదిలో పడేయమని చెప్పారు. చీకటి పడుతున్న సమయంలో వారి కారు నది దగ్గరికి చేరుకుంది. ఇక్కడ లోతెక్కువ ఉంటుంది, ఇక్కడే పడేయటం మంచిది. ఒకవేళ శరీరం పైకి తేలినా సరే ఏవైనా జంతువులు పీక్కు తింటాయి. ఆనవాలు ఎవరికీ తెలీదు, మనకి ఎలాంటి సమస్య ఉండదు అని ఒక బాడీగార్డ్ అనగానే మరో బాడీగార్డ్ కూడా దానికి అంగీకరించటంతో ఇద్దరూ కారు దిగి డిక్కీలో ఉన్న అవని శవాన్ని బయటికి తీశారు. ఆమె ప్రాణంతో లేదు, శరీరం వేలాడుతోంది. తన బిడ్డని బ్రతికించుకోవడానికి ఎంతో ప్రయత్నించింది, కానీ తన ప్రాణాన్నే కాపాడుకోలేకపోయింది అవని. ఆమె శవాన్ని మోసుకొస్తూ ఉండగా ఒక బాడీగార్డ్, ఈమె చాలా అందంగా ఉంది, అనవసరంగా ఇలాంటి కుటుంబానికి దగ్గరయ్యి తన ప్రాణాలు పోగొట్టుకుంది. ఆమె అందమే ఆమెకి శాపమైంది. ఇలాంటిది నాకు భార్య అయ్యుంటేనా అని అంటూ ఉండగా మరో బాడీగార్డ్, ఆ ఆలోచన కూడా రానివ్వకు, ఆమె విహారీ సార్ భార్య, ఇప్పుడు చనిపోయింది. భవిష్యత్తులో మనమే చంపేశామని తెలిస్తే మన ప్రాణాలు కూడా ఇక్కడే కలిసిపోతాయి. చెత్త ఆలోచనలు మానేసి వచ్చిన పని చూడు అని చెప్పటంతో ప్రాణం లేని అవని శరీరాన్ని ఇద్దరూ కలిసి నదిలోకి విసిరేశారు. నదిలో పడ్డాక అవని తల ఒక రాయికి తగలగానే రక్తం ఒక్కసారిగా చిమ్ముతూ ఆమె శరీరం చుట్టూ ఉన్న నీళ్ళన్నీ ఎర్రగా మారిపోయాయి. ఆమెని పడేసినట్టు సాక్ష్యంగా మొబైల్లోనే ఫోటో తీసి అరుణకి పంపించారు. దాన్ని చూసిన అనన్య అవని చావుని సంతోషంగా ఆస్వాదించింది. అంతా పూర్తయింది అనుకున్నాక అరుణ అనన్య ఇద్దరూ హాస్పిటల్కి చేరుకున్నారు. గదిలో మంచం మీద పడుకున్న విహారీ కళ్ళు తెరిచే ఉండటంతో, విహా, ఎలా ఉంది? నిన్ను చూసి చాలా భయపడిపోయాను అంటూ దగ్గరకొచ్చింది అనన్య. అరుణ బాధగా ఉన్న కొడుకుని చూసి, విహా, ఎందుకంతలా బాధపడుతున్నావు? నువ్వు మర్చిపోయింది నాలుగు సంవత్సరాలు మాత్రమే. అదే జీవితం మొత్తం మర్చిపోయుంటే నువ్వెవరో నీకే తెలుసుండేది కాదు. అందుకు సంతోషించాలి. కనీసం మమ్మల్ని గుర్తుపడుతున్నావు. మర్చిపోయిన నాలుగు సంవత్సరాల గురించి ఆలోచిస్తూ ఉన్న జీవితాన్ని పాడు చేసుకోకు, సంతోషంగా గడపాలి అని అరుణ అంటూ ఉండగా, బేబీ అంతగా బాధపడకు, నీకన్నీ గుర్తొస్తాయిలే అంటూ ఓదార్చింది అనన్య. విహారీకేదో కోల్పోయినట్టు ఉంది. అతని మనసు బాధపడుతోంది. నిర్లిప్తంగా స్తబ్దుగా తల్లి వైపు చూసి, అమ్మా, ఈ నాలుగు సంవత్సరాలలో ఏమేం జరిగిందో నాకు చెప్తావా అని అనగానే అరుణ సంతోషంగా నవ్వేస్తూ, నువ్వేం టెన్షన్ పడకు, జరిగిందంతా నేను చెప్తాను. అనన్య కూడా నీకు సహాయంగా ఉంటుంది. డాక్టర్ నిన్నెక్కువగా ఒత్తిడికి గురి కావద్దని చెప్పారు. నువ్వు సంతోషంగా ఉంటే మాకదే చాలు. అయినా జరిగిన విషయం గురించి నువ్వంతగా బాధపడకు. నువ్వు ప్రాణాలతో బ్రతికావు, ఆ దేవుడు కరుణించాడు. నీకేదైనా అయ్యుంటే నా సంగతి పక్కన పెట్టు. నీ భార్య అనన్య ఏమయ్యేది? ఈ లోకంలో ఎలా బ్రతికేది? జీవితం పూర్తిగా అనుభవించకుండానే ఎన్ని బాధలు పడేది అని అరుణ అనటంతో విహారీ ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. అనన్య కూడా అంతే షాక్లో ఉంది. ఆమెకేమీ అర్థం కాక అరుణని చూస్తూ ఏంటి అన్నట్టు కనుబొమ్మలెగరేసింది. నేనంతా చూసుకుంటాను అన్నట్టు కల్లార్పింది అరుణ. అనన్య ఏం జరుగుతుందో అర్థం కాక నిశ్శబ్దంగా చూస్తోంది. విహా, నువ్విది కూడా మర్చిపోయావా? నీకు అనన్యకి పెళ్ళయ్యి సంవత్సరం అవుతుంది. వయసులో ఉన్న ఆడపిల్లకి భర్త పోతే లోకంలో స్థానం ఉంటుందా? ఆమె మనసు ముక్కలైపోయి ప్రాణంతో ఉన్న శవంలా తిరగాల్సుంటుంది. ఆ మాటలు వింటున్న విహారీ భర్త అంటూ మరింత షాక్ అయ్యాడు. అవును, మీ ఇద్దరు భార్యాభర్తలు, అనన్య నీ భార్య అని అనగానే విహారీ అనన్య వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఏదో తెలియని బాధ మనసుని కమ్ముతోంది. కానీ ఆమె తన భార్య అని కన్నతల్లే చెప్తూ ఉండటంతో అనన్య వైపు నమ్మలేనట్టు చూశాడు. అనన్య అతని చేతిని తన చేతిలోకి తీసుకొని, నీకంతా జ్ఞాపకం వస్తుంది అని ఓదార్పుగా అంది. విహారీ అరుణ వైపు చూసి, మా ఇద్దరికి ఎప్పుడు పెళ్ళయింది అని మళ్ళీ అడిగాడు. అరుణ మాట్లాడకముందే అనన్య విహారీ మొహాన్ని తన వైపు తిప్పుకొని, మనిద్దరికీ పెళ్ళయ్యి సంవత్సరం అవుతోంది.
నిన్న రాత్రి ఇద్దరం బయటికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. డిన్నర్ కూడా బయటే పూర్తి చేసి రావాలనుకున్నాము. నువ్వు ఉత్సాహంగా కారు నడుపుతున్నావు, నేను సంతోషంగా ఉన్నాను. నేనే నిన్నింకా స్పీడుగా తీసుకెళ్ళమంటూ బలవంతం చేశాను. అప్పుడే ఈ యాక్సిడెంట్ జరిగింది. ఇదంతా నా వల్లే. సారీ బేబీ, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు అని విచారాన్ని నటిస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. విహారీకంతా విచిత్రంగా ఉంది. ఆ మాటని తన హృదయం అంగీకరించటానికి సిద్ధంగా లేదు. అరుణ అతని ఆలోచనల్ని చెడగొడుతూ, అను, ఇదంతా నీ తప్పెందుకవుతుంది? నిన్ను సంతోషపెట్టాలని వాడు అనుకున్నాడు, అందుకే వేగంగా వెళ్ళాడు. ఇంకా అదృష్టం బావుంది కాబట్టి నీకెలాంటి గాయాలు తగల్లేదు. వాడికి నువ్వంటే చాలా ఇష్టం, నువ్వేదడిగినా కాదండు. విహారీకి ఆ నాలుగు సంవత్సరాలు గుర్తులేకపోతే ఏ, నీకు గుర్తున్నాయి కదా, నువ్వు ముందుండి నడిపించు అని అనటంతో విహారీని చూస్తూ సరే అంటూ తల ఊపింది అనన్య. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.